Pura Local.
Welcome to Pura Local. Russia అధ్యక్షుడు పుతిన్ భారత్ లో రెండు రోజులు పర్యటించనున్నారు. ఆయన పర్యటన కోసం కేంద్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. అయితే మన దేశంలో ఉన్న పుతిన్ చుట్టూ రష్యా భద్రతా సిబ్బంది ఎప్పుడు మోహరించి ఉంటారు. పటిష్ట రక్షణ వలయాన్ని వారు ఏర్పాటు చేస్తారు. రష్యా అధ్యక్షుడి భారత పర్యటన నేపథ్యంలో ఆయన భద్రతకు సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు వార్తల్లోకెక్కాయి. పుతిన్ విదేశాల్లో పర్యటిస్తున్నప్పుడు ఆయన మలాన్ని భద్రతా సిబ్బంది ప్రత్యేక సూట్ కేసులో సేకరిస్తారు. దాన్ని భద్రంగా రష్యాకు తరలిస్తారు. అధ్యక్షుడి ఆరోగ్య పరిస్థితిని విదేశీ నిఘా సంస్థలు విశ్లేషించకుండా నివారించేందుకు ఇలా చేస్తారు. పుతిన్ కు రక్షణగా బాడీగార్డులు అనుక్షణం ఉంటారు. చివరికి ఆయన బాత్రూమ్ కు వెళ్లినా సరే పుతిన్ కోసం నియమించే బాడీగార్డులను చాలా జాగ్రత్తగా ఎంపిక చేస్తారు. ఇందుకోసం అనేక పరీక్షలు నిర్వహిస్తారు. వారి ఎత్తు ఐదు పాయింట్ ఎనిమిది నుంచి ఆరు పాయింట్ రెండు అడుగుల మధ్య, బరువు డెబ్బై ఐదు నుంచి తొంభై కిలోల మధ్య ఉండాలి. విదేశీ భాషలు మాట్లాడగలగాలి. ఎంపికైన వారికి కఠోర శిక్షణ ఇస్తారు. ముప్పై ఐదేళ్ల వయసులోనే వారు రిటైర్డ్ అవ్వాల్సి ఉంటుంది. పుతిన్ కు ఎక్కువ చేరువగా వస్తే ఎంతటి ఉన్నత స్థాయి నేతలైనా సరే వారు అడ్డుకుంటారు. పుతిన్ అప్పుడప్పుడు, మరీ ముఖ్యంగా బహిరంగ కార్యక్రమాల్లో ముప్పు ఎక్కువగా ఉండే పరిస్థితుల్లో బాడీ డబుల్ అంటే అచ్చం తనలానే ఉండే వేరే వ్యక్తులను వినియోగిస్తుంటారు. ఆయన కోసం ముగ్గురు బాడీ డబుల్ వాడుతున్నారని అప్పట్లో జోరుగా ప్రచారం కూడా జరిగింది. పుతిన్ విదేశీ పర్యటనలో ఉన్నా కూడా రష్యాకు చెందిన N A M A institute R S Motors design చేసిన ఆర్ఎస్ సెనాత్ అనే ప్రభుత్వ కారులోనే ప్రయాణిస్తారు. అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం. గ్రానైట్ దాడులు, అగ్ని ప్రమాదాలను తట్టుకోగలదు. అత్యవసర సమయాల్లో ఆక్సిజన్ ను కూడా సరఫరా చేస్తుంది. మొత్తం నాలుగు టైర్లు పంచర్లైనా వాహనం ప్రయాణించగలదు. గంటకు రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. పుతిన్ తీసుకునే ఆహారంలో విష పదార్థాలు ఏవైనా కలిశాయేమో అని గుర్తించేందుకు విదేశాల్లో ఆయన వెంట వ్యక్తిగత ప్రయోగశాల ఎప్పుడూ ఉంటుంది. విదేశాల్లో హోటల్ స్టాఫ్ సేవలను ఆయన వాడుకోరు. ఆయన కోసం రష్యా నుంచి షెఫ్లు, హౌస్ కీపింగ్ సిబ్బంది వస్తారు. పుతిన్ బస చేసే స్థలాన్ని నెల రోజుల ముందే భద్రతా సిబ్బంది అత్యాధునిక సాధనాలతో తనిఖీలు చేస్తారు. పుతిన్ ప్రయాణించే విమానం కూడా చాలా ప్రత్యేకం. దాన్ని ఫ్లయింగ్ ప్లూటాన్ గా పిలుస్తారు. అందులో జిమ్, బార్, వైద్య కేంద్రం వంటి సదుపాయాలుంటాయి. ఈ విమానం రెండు వందల అరవై రెండు మందిని మోసుకెళ్లగలదు. ఆగకుండా పదకొండు వేల కిలోమీటర్లు దూసుకెళ్లగలదు. అత్యవసర సమయాల్లో వినియోగించుకునేందుకు పుతిన్ వెంట ఎల్లప్పుడూ ఒక బ్యాకప్ జెట్ కూడా ఉంటుంది. ఇవన్నీ తెలిసాక ఎంత ఒక దేశ అధ్యక్షుడైనా ఇంత సెక్యూరిటీనా అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.